నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు ఆహా ఏమి రుచి తినరా మై మరచి అలాంటి పచ్చడేనండి. ఇది కూడా ఊర్లో అమ్మమ్మల కాలం నాటి పచ్చడి అండి. దోసబద్దల పచ్చడి అంటారు ఇది. ఎందుకంటే దోసబద్దల పచ్చడి పేరు, దోసకాయ పొట్టు తీయకుండా చేస్తారండి ఈ పచ్చడిని. చాలా బాగా ఉంటుంది. పొట్టు తీయకుండా ఈ విధంగా కచ్చపచ్చగా చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంత కమ్మనైన రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. దోశలోకి తినొచ్చు, వేడి వేడి అన్నంలోకి తినొచ్చండి. మరి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఇక్కడ నేనైతే ఒక 15 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టి ఉంచాను. అన్ని పచ్చి వాటితోనే చేస్తున్నాం మనం, ఒక పోపు తప్ప అన్ని పచ్చి వాటితోనే చేసుకుంటున్నాం. ఇవైతే ఇవి పక్కన పెడదాము. ఇప్పుడు దోసకాయ అయితే ఒక దోసకాయలో సగం ముక్క తీసుకున్నాను నేను. మీడియం సైజ్ దోసకాయలో సగం ముక్క తీసుకొని ఇలాగా పొట్టు తీయకుండా గింజలు తీయకుండా ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు రోలు శుభ్రంగా రోలు కడిగి పచ్చిమిరపకాయలు అందులో వేసేసుకొని ఇప్పుడు దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలో చూద్దాము. మరి రోట్లో దంచుకునే పచ్చడి ఇది, రోటి పచ్చడి. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసాను మిరపకాయల తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసాను, అలా వేసుకోండి. చిటికెడంత పసుపు వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసాను. వేసిన తర్వాత ఇప్పుడు దీనంతా కూడా దంచాలి, మెత్తగా దంచుకోవాలి. మీకు రోలు అవైలబుల్గా ఉంటే రోట్లో చేసుకోండి, లేదంటే మిక్సీలో వేసుకునే పని అయితే ఇలా రోట్లో వచ్చినట్లే మిక్సీలో కచ్చిపచ్చిగా వేసుకోండి. చూడండి, ఈ విధంగా కచ్చిపచ్చిగా దంచాను. ఇప్పుడు ఒక టమోటా సైజ్ అంత చింతపండు శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టి ఉంచి వేసాను. అది అలా వేసుకోండి. ఈ చింతపండు వేసినాక కూడా ఒకసారి దంచుకుందాం. ఒక 2 నిమిషాలు అలా దంచేసుకోవాలి. నేను వీడియో ఒకదాన్ని తీయడం వల్ల కొంచెం కదిలినట్లు అవుతుంది ఫ్రెండ్స్, దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు చింతపండు అంతా కూడా దంగే విధంగా దంచాను. తర్వాత ఇప్పుడు దోస ముక్కలు వేసుకుందాం. ఇలా దోసకాయ ముక్కలు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ కొంచెం మీడియంగా కట్ చేసి వేసాను నిలువుగా, అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కూడా దంచుకోవాలి. మొత్తం దంచినాక చూపిస్తున్నాను. ఇలాగా ఉల్లిపాయలు దోసకాయ ముక్కలు కూడా కనిపించే విధంగా దంచుకోవాలి కచ్చపచ్చగా. చూడండి, ఇలాంటి ఈ దోసకాయ తోలు కనపడుతుంది కదా, దాన్నే దోసబద్దల పచ్చడి అంటారండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అన్ని పచ్చివాటితోనే చేసాం, ఎంత కమ్మగా వచ్చిందంటే అంత కమ్మగా వచ్చింది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. మరి ప్రతి ఒక్కరు వీడియో నోటిఫికేషన్ అందిన వారైనా సరే వీడియో కనిపించినా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి నచ్చింది అనుకుంటే. చూడండి, పచ్చడి అయితే ఈ విధంగా మొత్తం తీసి రొట్టె నుంచి ఒక బౌల్లో షిఫ్ట్ చేశాను. ఇది పక్కన ఉంచుకొని దీనికి ఒక చిన్న తాలింపు వేసుకుందాము. అమ్మమ్మల కాలం నాటి వాళ్ళైతే వాళ్ళు అలాగే తినేసేవాళ్ళు, బాగుంటుంది. అలా కూడా రెండు విధాలుగా తినొచ్చు. ఇప్పుడు బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసి 4 వెల్లుల్లి రెబ్బలు వేసి అలాగా తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు వేసుకోండి, అన్నీ కలిపినవి.
కొంచెం అంతా ఇంగు కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు 2 ఎండుమిరగాయలు కూడా మధ్యలో తుంచి వేసుకోండి. వేసుకున్నాక ఈ పోపు మనకు రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసి కరివేపాకు వేసాను కొంచెం. వేసుకున్న తర్వాత ఈ పోపు తీసి బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ పచ్చట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే రెడీ చేశాను. అంతేనండి, సింపుల్గా చేసుకునే రెసిపీ ఇది. ఆహా ఏమి రుచి పచ్చడి. ఈ ఆహా ఏమి రుచి పచ్చడిని మీరు కూడా ట్రై చేసి చూడండి. దోస బద్దల పచ్చడి, అమ్మమ్మల నానమ్మల కాలం నాటి పచ్చడి ఇది. మరి చాలా కమ్మగా ఉంటుంది. ఇలా కనుక ట్రై చేసి చూడండి, మీకే ఆహా అనిపిస్తుంది, అంత బాగుంటుంది. ప్రతి ఒక్కరూ వీడియో మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే ఇంకొకరికి సపోర్ట్ అవుతుంది. బాగుందని వారు కూడా లైక్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పక నాకు సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇచ్చి తప్పక చూడండి. Thanks for watching.